హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. ఈరోజు మనం అయితే pileru మార్కెట్లో ఉన్నామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు వచ్చి LKS అండి. ఈరోజు మనము pileru మార్కెట్లో ఉన్నామండి. Pileru Annamayya district. ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం 5 గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ముఖ్యంగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్రీరామనవమి 6వ తేదీ 4వ నెల అనమాట. సో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే మనం మార్కెట్లోకి వద్దాము. ఈ వీడియోలో పర్టికులర్గా పెద్ద పొటేన్లు దానికి సంబంధించిన వీడియో అయితే చేద్దాం అనమాట. టాప్ క్వాలిటీలో నెల్లూరు జుడిపి అయితే ఉన్నాయన్నమాట. సో దానికి సంబంధించిన వీడియో అయితే చేద్దాం ఇప్పుడు ఫస్ట్. దాని తర్వాత వచ్చి చిన్నపిల్లలు 3-4 మంత్స్ చిన్నపిల్లలు, దాని తర్వాత వచ్చి మేకల వీడియోలు అనేవి చేద్దాం. ఇప్పుడు మన మార్కెట్లో డైరెక్ట్గా రైతుల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ దగ్గరే రేట్లు ఏమున్నాయి, ఎట్లా పోతున్నాయి, అంతే లాస్ట్ వీక్ ఈ వీక్ డిఫరెన్స్ ఏమన్నా ఉందా అనేది వచ్చి మనము ఈ వీడియోలో కనుక్కుందాం. సో బ్యాచ్లు అయితే చాలా వచ్చాయి, టాప్ క్వాలిటీలో పొటేన్లు ఉన్నాయి అనమాట, నెల్లూరు జుడిపిలో ఉన్నాయి. సో ఏం ధరలు పోతున్నాయి ఏమైనా కనుక్కుందాం. టాప్ క్వాలిటీలో ఫస్ట్ మనం చూస్తే అదిగో ఈ సైజ్ అంతా ఉంటాయన్నమాట. ఇవంతా ఫస్ట్ మనం వీడియోలో చూపించేది ఇత్తన పొటేన్లు అండి, అంత బ్రీడింగ్ పర్పస్లో చూపిస్తాము. దాని తర్వాత వచ్చి బ్యాచ్లు బ్యాచ్లు అయితే కట్టలు కట్టలు చూపిస్తాము. ఒక్కొక్క బ్యాచ్లో సేమ్ దీనికంటే కాస్త డౌన్ ఉండొచ్చు, కానీ అవి కూడా అంతా పెద్ద సైజు పొటేన్లు చూపిస్తాం అనమాట. ఇట్లా మనం బ్యాచ్ చూపించినప్పుడు ఈ బ్యాచ్లో కూడా అన్ని మంచి క్వాలిటీ పొటేన్లు ఉంటాయి. కాకపోతే ఎక్కువ మొత్తాలు అమ్ముతారు కాబట్టి బ్యాచ్లు బ్యాచ్లుగా అనేది అమ్ముతారు అనమాట. సో ఇప్పుడైతే మనం చూద్దాం. మన అంకుల్ తెలుసు కదా మీకు, మన బ్రో, వీళ్ళంతా మన బ్రోస్ అనమాట, హీరోలు. వీళ్ళే హీరోలు, నిజమైన హీరోలు అనమాట, రైతులు హీరోలు వీళ్ళంతా. రైతులు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన హీరోలు అనమాట వీళ్ళు. సో ఫస్ట్ అయితే మనం చూద్దాం. మన బ్రో వచ్చి 2 పొటేన్లు తెస్తాడు. ఎన్ని తెచ్చావు? రెండా ఒకటా? రెండు తెచ్చావు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ రెండు పొటేలు మన బ్రో అనమాట. ఎంత పళ్ళు వేసినాయా? ఇంకా ఇలా అంత 1 year age. Friends చూస్తే అంత పళ్ళు వేయలేదు అంటే చూడొచ్చు. పళ్ళు వేయకపోతేసరికి అంత ఒక సంవత్సరం పొటేన్లు అనమాట. సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు ఉండొచ్చు. రెండు పొటేన్లు కూడా చూసుకుందాం సార్ మనం ఫస్ట్. రెండు యాజ్ it ఈజ్గా అయితే ఉన్నాయన్నమాట. రెండు ఒక్కదానికి మించి ఒకటి ఉన్నది. ఎక్కడ ఏది తగ్గితే పని లేదు, ఏది ఎక్కడ ఇదే పని లేదు. ఏం చెప్పావా? ఒక్కొక్కటి రెండు 70,000 చెప్తున్నావు. ఫ్రెండ్స్ చూస్తే ఒక్కొక్కటి 35,000 అయితే చెప్తున్నాడు అనమాట. 35,000 రూపీస్ అయితే చెప్తున్నాడు. ఇది విత్తన పొట్టేలు అనమాట. 35,000, 35,000 రూపాయలు అనమాట. 30 పర్ 5,000 అనమాట. 35,000 రూపాయలు చెప్తున్నాడు. చెప్పడం 35,000 చెప్తున్నాడు, కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి. ఇది కూడా అంతే, ఇది కూడా 35,000 చెప్తున్నాడు అనమాట. చూస్తే దానికి దీనికి అసలు ఏమి తేడా ఏం లేదు, రెండు ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇది కూడా 35 35 మొత్తం రెండు కలిపి 70,000 చెప్తున్నాడు.
కిలోలు కాయి కిలోలుకా గొర్రెల మీద చూడరా, నేనేం చేయాల?
నీదేదినా? నీ పొట్టేలేదా? ఏం కదా ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్. 35,000 చెప్తున్నాడు పొట్టేల్ని. చాలా మంది నీకు 35,000కి ఏం అంత ఎంత వస్తుంది, ఎన్ని కిలోలు పడుతుంది అంటారు. ఎట్లా అది తూకం లెక్కన వేస్తారా? ఇది మామూలు
ఇత్తనానికి పోతుంది అంతే, నీకు తూకం లెక్క రాదు.
ఇతర పొట్టేలే తూకం లెక్కన తీసుకోరు, ఆ రేటు చెప్పరు. తూకం లెక్కనైతే అంత ఏడ చేయదు కదా.
తూకం లెక్క అయితే మామూలువి కొంచెం ఎడంగా ఉండేటి చెప్తారు,
నేను వీళ్ళు అడిగే డౌట్ అనమాట, నేను ఎందుకు అంత రేటు అని అడుగుతారనమాట.
అడుగుతారు. ఈ విత్తనానికి నీకు రేటు పోతుంది,
విత్తనానికి రేట్ ఎక్కువ, ఊర్ల మీదకి పెట్టే పొటేళ్ళే మంచి క్వాలిటీ సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి రేట్ ఎక్కువ.
క్వాలిటీది నీకు రేటు, క్వాలిటీ లేనిది అదే నీకు 10,000 తగ్గిపోతుంది.
10,000 తగ్గిపోద్ది దీనికి దానికి 10,000 రూపాయలు.
దీనికి దానికి 10,000 కింద
సో అదే అనమాట. మనకు మటన్కి అయితే కిలో లెక్క లెక్కేసుకుంటారు, ఇదైతే క్వాలిటీ చూసుకుంటారు కాబట్టి వచ్చే పిల్లలు.
దాంట్లో ఉండేది అదే. 10,000 తగ్గిపోతుంది. దాన్ని దుడుతుకు చూడరు విత్తనానికి కాబట్టి 10 పిల్లలు తీస్తే 10,000 మనకు వస్తుంది కదా.
అవును అంతేలే. ఓ పిల్ల దిగి
జతకు 2,000 ఎక్క చేస్తా అమ్మితే ఆడ బాయ్
అంతే, పిల్లల్లో వచ్చేస్తుంది ఆదాయం. సో అదే అనమాట.
అంతే, ఇంకేం లేదు.
సో అదే అనమాట ఫ్రెండ్స్. చూస్తే విత్తన పొట్టేళ్ళకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది అనమాట, కాస్త రేట్ ఎక్కువ ఉంటుంది. ఓ 10,000 రూపాయలు ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు అనమాట. మనకు మామూలు పొట్టేలు అయితే 10,000 తగ్గుతుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం, అన్నీ కూడా టాప్ హోటళ్ళు అయితే ఉన్నాయి. దీని తర్వాత మన అంకుల్, హాయ్, మన అంకుల్ అయితే తెచ్చినా అనమాట ఫస్ట్. దాని తర్వాత ఈ టాప్ క్వాలిటీలో ఇది కూడా నెల్లూరు జుడిపి అనమాట. దీన్ని చూద్దాం మనం ఒకసారి పొట్టేళ్ళు అయితే నీట్గా చూద్దాం. దాని తర్వాత వచ్చి ధర మాట్లాడదాము. ఒకసారి చూడండి ఎట్లా ఉందో. అంత వెనకంటి పిల్ల మేపినారు కాబట్టి బాగా అనుకూలంగా ఉంది. ఏం చెప్తున్నావు ధర?
26.
26, 25,000 అయితే చెప్తాను, 26,000 అయితే చెప్తున్నాడు అండి. 26,000 చెప్తున్నాడు, 26,000 రూపాయలు చెప్తున్నాడు. పళ్ళు వేసిందా?
రెండు బళ్ళు.
రెండు పళ్ళు, 2 సంవత్సరాలు అయింది అనమాట. ఇప్పుడు 26,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అండి. చూడొచ్చు, 1.5 సంవత్సరం.
1.5.
ఎన్ని కిలోలు? ఎంత మీటు?
వెయిట్ 30 వస్తుంది.
30 వస్తుందా? 30 కిలో మీట్ పర్పస్ అయితే చెప్తున్నాను అండి. ఇందాక ఫస్ట్ మనం చూసినట్టు ఒక 27, 28 ఆ విధంగా ఉంటాయి. ఇది వచ్చి 30 కిలో మీట్ పర్పస్ చెప్తున్నాడు, 30 కిలో చెప్తున్నాడు. 26,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. చెప్పడం 26, 26,000 చెప్పడం, ఫిక్స్డ్ రేట్ కాదు, ఫైనల్ రేట్ కూడా కాదనమాట. కాస్త తగ్గించే అవకాశం అయితే ఉందనమాట ఈ పొటేల్ని. సో నెక్స్ట్ అయితే చూద్దాం. నెక్స్ట్ టాప్ క్వాలిటీలో ఉన్నాయి ఇంకా కూడా. ఆ టాప్ క్వాలిటీలో కూడా చూద్దాం. మన బ్రదర్ దగ్గర ఒకటైతే ఒకటి ఉండదు. ఏం చెప్పావు బ్రో?
సబ్స్క్రైబర్ బ్రదర్ నేనా?
Okay, thank you. ఎవరు?
ఐరాల.
ఐరాల. ఒకటే తెచ్చావా? ఎంత చెప్తున్నావా?
25.
25,000. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు? 4 పళ్ళు. రెండు చూసే పళ్ళు వేసిందంట. 25, 25,000 అయితే చెప్తున్నాడు అండి. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటాడు అనమాట. 25,000 రూపీస్ అంటే 4 బళ్ళు, 3 ఇయర్స్లో ఉందన్నమాట. ఇది 3 సంవత్సరాల ఏజ్ గ్రూప్లో ఉంది. ఎన్ని కిలోలు పడచ్చు అనుకుంటున్నాడు?
ఇది 20 30 27 30.
25-30 మధ్యలో వస్తుంది అంటావు. ఫ్రెండ్స్ చూస్తే 25-30 కిలో మీట్ పర్పస్లో చెప్తున్నాను అండి. కాస్త ఇటు అటు రాదు. 25 నుంచి 30 మధ్యలో అయితే వస్తుంది చెప్తున్నాడు అనమాట. 25 above 30 below meat purpose అయితే చెప్తున్నాడు. 25,000 రూపీస్ అయితే చెప్తున్నాడు అనమాట. ఎట్లుంది మార్కెట్? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చినావా?
మామూలుగా వస్తా ఉంటా బ్రదర్.
వస్తా అంటావు వారం వారమా? ఎట్లుంది ఈ వారం మార్కెట్ ఎట్లుంది?
ఈ వారం శ్రీరామనవమి కదా, డల్లే.
కొంచెం డల్లే. ఓకే ఓకే, అదే అనమాట. కొంచెం మార్కెట్ అయితే డల్గా ఉందన్నాడు. కారణం ఏమంటే శ్రీరామనవమి పండుగ సందర్భంగా నాన్ వెజిటేరియన్ తినరు కాబట్టి అదే అనమాట. ఏం చెప్పావనా?
39.
ఇదేనా మీదే కదా? అదే అవార్దే అవార్దే 40. ఫ్రెండ్స్ చూస్తే ఇదైతే 40,000 అయితే అయిపోయాయండి. ఇందాక మనం వీడియోలో చూపించాము, మనిషి లేడు కాబట్టి రేట్ చెప్పేదానికి 40,000 అయితే చెప్తున్నాడు. 40,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అండి. ఇది కూడా అంత ఇత్తన పొట్టేలు అనమాట. టాప్ క్వాలిటీ నెల్లూరు జోడిపి. ఏ పొట్టేలైనా కూడా హై క్లాస్గా ఉన్నాయండి. ఏ పొట్టేలు ఏది కూడా తీసే పని ఏం లేదు. చూడొచ్చు పిల్లలు ఏ విధంగా ఉన్నాయనేసి అనమాట. సో ఇదైతే పెద్ద సైజు పిల్ల, 30+ వస్తుంది అనమాట మీట్ పర్పస్. ఏం చెప్పావనా? 26.5, 26,500 అయితే చెప్తున్నానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 26,500 చెప్తున్నాడు. 26,500 రూపాయలు అనమాట. పీస్ 6,000 26,500 రూపాయలు అయితే చెప్తున్నాను అనమాట. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పల్లె వేసిందా? పల్లె ఇలా ఇది పల్లె వేయలేదండి. అంత 1 year age group ఉంటుంది. మనము మీట్ మాడుకుంటే 23, 24 ఆ విధంగా మీట్ వచ్చేది ఉంది. ఇది చూస్తే 40,000 అయితే చెప్తున్నాను అండి దీన్ని. సారీ అండి, 39,000 అయితే చెప్పినారు దీన్ని చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 39,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. 39,000 రూపాయలు. ఇది కూడా టాప్ క్వాలిటీలో పెద్ద పొట్టేలు అనమాట. ఇది చూడొచ్చు. 39,000 రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇది కూడా పెద్ద సైజు పిల్ల, అంతా కూడా 30+ మీట్ పర్పస్లో వచ్చేది ఉంది అనమాట. 30 కిలోల పై మాటే, తక్కువ ఏమి వచ్చేది లేదు. 30 కిలోల పై మాటే ఉంది. సో ఇవన్నీ చూసాం కదా, ఇవన్నీ టాప్ క్వాలిటీలో ఉన్నాయి. ఇంకా ఇందులో కూడా ఇక్కడ కూడా టాప్ క్వాలిటీలో ఉన్నాయి. ఇక్కడ నెల్లూరు పల్లా ఒకటి ఉంది. సో దీన్ని ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. ఏం చెప్పావునా? 17.5 చెప్పావు. పళ్ళు వేసిందా? చిన్నపిల్ల. 17,500 అయితే చెప్తానండి దీన్ని. చూడొచ్చు, 17,500 అయితే చెప్తున్నాడు. చిన్నపిల్ల అండి, ఎంత ఒక 11 నెలలు సంవత్సరం లోపల పిల్ల అండి. 17,500, 17,500 రూపీస్ అయితే చెప్తున్నారు. నెల్లూరు పల్లాకు వస్తుంది ఇది. సో ఇది కూడా వ్యాపారం అనేది ఉంటుంది. చెప్పింది ఫిక్స్ రేట్ కాదు కాబట్టి తక్కువ కొంచెం తగ్గించే అవకాశం అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇది ఏం చెప్పారన్నా దీన్ని? 30,000 చెప్తాను. పళ్ళు వేసిందా? పళ్ళు వేయలేక 30,000 అయితే చెప్తాను. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. 30,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు అన్నా?
ఎన్ని కిలోలు రావచ్చు
ఎన్ని అట్లా కాదు, ఒక అంచనాకి.
వాళ్ళు?
అట్లా కాదు, ఇప్పుడు 25 30 చెప్తాను కదా. సరే సరే సరేలే, ఒక 25 కిలోలు రావచ్చానా? ఒక అంచనాకి 25 అట్లా. ఓకే ఓకేనా, ఓకేలే ఓకేలే. ఫ్రెండ్స్ అయితే వ్యాపారం అయితే అవుతుంది అనమాట. సో ఇంకైతే నెక్స్ట్ చూద్దాం. ఇవైతే బ్యాచ్లు బ్యాచ్లుగా ఉన్నాయి. ఈ బ్యాచ్లో మనము అడుగుదాము వ్యాపారం అయిపోయినాయా ఉన్నాయా అనేసి. ఎవరేనా? మీరేనా? మీయా బ్రో? ఏం చెప్పారు? జత 37,000. ఫ్రెండ్స్ చూసారు, 37,000 రూపీస్ అయితే చెప్తానండి ఈ బ్యాచ్లో. అంతా కూడా అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళనే, అంత ఒక సంవత్సరం ఏజ్ పైన ఉంటాయి. కొన్ని అయితే పళ్ళు వేసినట్లు ఉన్నాయి, కొన్ని అయితే కొంచెం ఇటు అటు ఉన్నాయన్నమాట. 37,000 రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో మొత్తం కూడా. జత మీద రెండు కలిపి 37,000 రూపాయలు అండి, మొత్తం కాదు, కట్ట కాదు. 37,000 రూపీస్ అయితే చెప్తాను అనమాట దీంట్లో చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. హాయ్. సో వ్యాపారం అయితే అయిపోయింది ఇది. ఏం రేటు పడిందన్నా? ఏం రేటు పడిందా అన్నా? 17 అంకాలు, 17,250 రూపాయలు అండి. చూడొచ్చు, వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. 17,250 రూపీస్కి అయితే వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. ఇది 17,000, 17 అంకాలు అన్నాడు. 17 అంకాలు అంటే ఓకే ఓకే, అదే అంతే అంతేలే, అదేలే.
17,200. దొంగతనం ఎందుకు?
17 అంకాలు అంటే 17,250 అని చెప్తాడ. మీరేనా? ఏం చెప్తాను చేత? 35 చెప్తాను. పళ్ళు వేసినాయా పిల్లలకి? కొన్ని వేసినా కొన్ని ఇలా. ఫ్రెండ్స్ చూస్తే 35,000 రూపీస్ అయితే చెప్తున్నానండి. కొన్ని పళ్ళు వేసాయంటే కొన్ని పళ్ళు వేయలేదంటే సంవత్సరం నుంచి ఒకటిన్నర లేదంటే 1.75 సంవత్సరం లోపల అయితే ఉన్నాయన్నమాట. నా 35,000 చెప్తున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి 17,500 రూపాయలు అయితే చెప్తున్నానండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు 17,500 చిల్లర చెప్పినప్పుడు ఒక్కొక్కటి మనము మీట్ పర్పస్ మాట్లాడుకుంటే ఏదైనా కూడా దగ్గర దగ్గర ఒక 19, 20 20 చెడిగా ఉన్నాయా?
కొదాలే వీడియో అయితే కొదాలు కొదాలు వీడియో అయితే నేను కాట్పాడి నుంచి వచ్చింది.
కొదాలు వీడియో చేయాలా? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వా? కాట్పాడి నుంచి వచ్చావా?
కొదాలు అయితే వీడియో
కొదాలు తీస్తావా? ఈ వారం ఏమైనా తీసావా?
ఇవా తీసింది, 40 తీసింది. నువ్వు వీడియో తీసేయి.
తీస్తా పెడతాలే. ఓకే.
సరే, angallu తీసేయి వీడియో.
தமிழா தெலுங்கு? தமிழா?
தமிழ் தமிழ்.
எத்தனை வாங்குனீங்க இந்த வாரம்? வாங்குனீங்களா?
40 வாங்கிக்கிறோம் இப்போ இன்னைக்கு.
எப்போ? இப்போ வாங்குனீங்களா?
ஆமாம்,
என் வீடியோ பார்த்து வந்தீங்களா எப்படியா?
உங்கள் வீடியோ பார்த்து தான் வந்தோம்.
எப்படி இருக்குது மார்க்கெட்டா?
மார்க்கெட் பரவாயில்ல பரவாயில்ல, ரேட் பரவாயில்ல.
பரவாயில்லையா? ரேட் கம்மியாக இருக்குதா? சரி, அடுத்த இந்த வீடியோவில் வைக்கிறா.
ஆ சரி.
ఓకే. అచ్చా.
సో అదే అనమాట. ఇవైతే 17,500 అయితే చెప్తాను అనమాట. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ అయితే చూద్దాం. నెక్స్ట్ ఎర్ర పొటేన్ల బ్యాచ్లు కూడా ఉన్నాయి. ఈ బ్యాచ్లో పెద్ద సైజు పొటేన్లు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పావనా? ఏదన్నా తిన్నా 25 పళ్ళు వేసిందా? 4 బొలుతో ఉంది. 25,000 రూపీస్ అయితే చెప్తున్నాను అండి ఈ పొటేల్ని. 4 బొలుతో ఉందంటే అంటే 3 సంవత్సరాలు అయిపోయింది అనమాట. 25,000 అయితే చెప్తున్నాడు. 25,000 రూపీస్ చెప్తున్నాడు. అన్నా ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాడు? ఎన్ని కిలోలు రావచ్చు ఒక అంచనాకే?
అది 35.
35 అట్లా మీట్ వస్తుంది అంటున్నావు. ఫ్రెండ్స్ చూసే 35 కిలో మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు అండి. అదే అనమాట చెప్పడం. కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. వ్యాపారం అనేది ఫిక్స్ రేట్ కాదు కాబట్టి చెప్పింది ఇంకా తగ్గించే అవకాశం అయితే ఉంది. సో దాని తర్వాత చూద్దాము. ఇక్కడైతే ఎర్ర పొటేన్లు అయితే ఉన్నాయి. ఈ పొటేన్లు అంతా కూడా 1 ఇయర్ ఏజ్ గ్రూప్లో ఉన్నట్టున్నాయి. సో ఏం చెప్తారో జత కనుక్కుందాం. నా ఏం చెప్పారా నా ఇవే జత ఏం చెప్తాను రా? 26.5. అంత సంవత్సరం పిల్లలేనా? పళ్ళు వేసినాయా లేదా? పళ్ళు వేయలేదు కదా. అదే ఫ్రెండ్స్ చూస్తే 26,500 అయితే చెప్తున్నానండి ఈ బ్యాచ్లో చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. 26,500 రూపాయలు చెప్తున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి 13 2 26, 13,250 రూపాయలు అయితే చెప్తున్నాడు అండి దీంట్లోనే చెప్పడం. ఒక్కొక్కటి 13,600 600 550 ఆ విధంగా అయితే చెప్తాను అనమాట. 13,500, 13,700 చెప్తున్నాడు. 13,000కు పడినప్పుడు బాగుంటాయి పిల్లలు అయితే. మీట్ పర్పస్లో ఏ విధంగా ఎత్తుకున్నా కూడా ఒక 18 నుంచి 20 కిలోలు ఆ విధంగా పడి. నా ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావా?
ఏమో ఎన్నికల మాకే తెలుసుపా.
నా ఎన్ని కిలోలు రావచ్చు నా ఒక అంచనాకే? మీ అంచనాకే 15, 16 వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తే 15 or 16 kilo meat purpose అయితే చెప్తున్నాడు అంటే 15, 16 చెప్తున్నాడు. మనం ఇంకా ఒక పొటేలు అయితే 17, 18 అనుకున్నాము. సో ఒకటో రెండో అయితే రావచ్చు, మిగతాది కూడా కొంచెం ఇటు అటు ఉంటాయి అనమాట. సో దాని తర్వాత నెల్లూరు జోడిపి బ్యాచ్ అయితే ఉండదు. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు కనుక్కుందాం. ఏం చెప్తున్నా జత? జత పళ్ళు వేసినాయనా?
రెండు బళ్ళు పొల్లు వేయలేక పాల బొల్లే.
పళ్ళు ఇలా 29,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే 29,000 అయితే చెప్తున్నాడు అండి. దగ్గర దగ్గర అంటే 30,000 రూపాయలు చెప్తున్నాడు. తగ్గ చెప్పడం ఒక 1,000 రూపాయలు తక్కువ. అంటే అప్పుడు 14,500 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్కటి 14,500 రూపీస్ అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది. ఇంకా పళ్ళు వేయలేదంట. అంటే ఎంత ఒక సంవత్సరం పిల్లలు అండి, 1 ఇయర్ ఏజ్ గ్రూప్. మనము మీట్ మాట్లాడుకుంటే 50 అబో వచ్చేది ఉన్నది అనమాట. 15 కిలో మీట్ పర్పస్ అబో వచ్చేది ఉంది. ఇంకా లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే 35, 37 ఆ విధంగా అయితే వచ్చేది ఉంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడ ఒక పెద్ద పొట్టేలు అయితే ఉన్నది. ఏమన్నా పట్టారా? అమ్ముతా ఉండరా? పట్టినారా మీరు? ఏం రేటు పడిందన్నా? ఎంత పడిందా? 20 18? ఫ్రెండ్స్ చూస్తే 18,000 రూపీస్ అయితే సోల్డ్ అయితే అయిపోయిందంట. చూడొచ్చు, 18,000 రూపాయలు అయితే పడిందంట. పర్వాలేదు.
వీడియోలు పెట్టేది angallu సంత ఇవన్నీ.
అవునా?
18,000 రూపాయలు అయితే పడిందంట. ఇప్పుడు ఎన్ని కిలోలు పడచ్చు అనుకుంటాడావా?
20 పడచ్చు.
ఒక 20 కిలోలు పడుతుందా? పర్వాలేదు. ఎట్లుంది మార్కెట్?
ఉండదు, సొమ్ము గుడికి ఉంది.
రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఎక్కువ ఉండే, ఏడాది.
ఎక్కువగానే ఉన్నాయి, తక్కువ ఏం లేవు. సొత్తు కొడుకు రేట్ అంటావు అంతేలే. ఫ్రెండ్స్ సార్ 20 కిలో మీట్ పర్ చెప్తున్నాడు. 18,000 రూపీస్ అయితే పడింది అంటారు అనమాట. ఈ పొటేలు చూడొచ్చు, కొంచెం పెద్ద పొటేలే, రేపు తక్కువ. హాయ్నా బాగుండవా?
బాగున్నా బాగున్నా బా.
ఏం ఒకటే తెచ్చినావా? ఏం చెప్తున్నావు పెద్ద పొటేలా? ఏం చెప్తున్నావా? 21, 21,000 రూపీస్ అయితే చెప్తున్నా అండి ఈ పొటేల్ని. పెద్ద సైజు పొటేలు అంతా కూడా ఒక మీట్ మనం మాడుకుంటే ఒక 25 ఆ విధంగా వచ్చేట్టుగా ఉంది. 25 అబోవ్ వచ్చేట్టుగా ఉందన్నమాట. చెప్పడం ఆ రేటు ఉంది కాబట్టి కాస్త తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ చూద్దాం. ఏం చెప్పావు అన్న దీన్ని?
19,000 చెప్పినాను.
19,000, 19,000. పల్లేసిందా?
2 పళ్ళు.
రెండు పళ్ళు. రెండు చూస్తే 19,000 రూపీస్ అయితే చెప్తున్నాడు.
17,500 అడిగినది ఎలా?
ఎంత అడిగారు?
17,500 అడిగినది.
17,500కు అడిగినారు, కానీ ఇలా 18.5 కాడ అంటే 1000 రూపాయల డిఫరెన్స్లో ఉందన్నమాట.
నేను 18 లాట్ 18.5 వెయ్యి
సో చూడొచ్చు, 17,500కు అడిగారంట, ఇలాదంట.
లెక్కైనా మొత్తాన్ని అడిగినాడు.
అంటే ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాను?
25 కేలు పైన.
25 కిలోల పైన. ఫ్రెండ్స్ చూడొచ్చు, మీట్ పర్పస్లో తీసుకునే వాళ్ళు ఇదిగో ఈ మార్కెట్ అయితే తీసుకోవాలన్నమాట. 25 కిలో మీట్ పర్పస్ చెప్తున్నాడు. ఒకవేళ 22, 23 వచ్చినా కూడా ఆయన ఫైనల్గా 18.5 ఇచ్చేట్టుగా ఉన్నాడు అనమాట. 18,500కి అయితే ఫైనల్గా ఇస్తానంటున్నాడు. మీట్ ఎట్లా ఎత్తుకున్నా 20 అబోవ్, 22, 23 ఆయన చెప్పడం 25 చెప్తున్నాడు. 23 అయినా కూడా రావచ్చు అనమాట. ఈ విధంగా తీసుకుంటే మీట్ పర్పస్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తీసుకునే వాళ్ళకు కొంచెం గిట్టుబాటు అవుతుంది అనుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత చూద్దాం. నెల్లూరు ఉడిపిలో 3 పోటే. ఏం చెప్పావు బ్రో?
59 చెప్పినా.
3 59,000 అయితే చెప్తున్నానండి. ఒక్కొక్కటి దగ్గర అప్పుడు 19,000 చిల్లర అయితే చెప్తున్నాను అనమాట. 19,000 రూపీస్ అబోగా చెప్తున్నాడు. పల్లేసేయా? పల్లేసేయా? అంతా సంవత్సరం పిల్లలే. ఇంటియనా పట్టుక చెప్తారా? ఇంటియనా? మూడు కూడా మేపి మీరు మేపి తెస్తాను అనమాట.
3.
అంతా సంవత్సరం ఏజ్. ఫ్రెండ్స్ చూసి అంతా కూడా 1 ఇయర్ ఏజ్ గ్రూప్ ఉన్నాయి, ఇంకా పల్లె లేదంట. అంటే చిన్నపిల్లలే అనమాట. కాస్త చూడొచ్చు, ఇవి కూడా బాగానే ఉన్నాయి. పిల్లలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి అనమాట. అంతా కూడా 19,000 రూపీస్ చిల్లరగా చెప్తున్నాడు అంట. 19,000 రూపాయలు చిల్లరగా చెప్తున్నాడు. కాస్త ఇటు అటు ఉంటుంది అనమాట. చెప్పింది ఫిక్స్ రేట్ కదా. ఏ ఊరు నుంచి వచ్చారు బ్రో? ఏ ఊరు?
రొంచాల పక్కన మోటమల్లి.
రొంపిచాల పక్కన మోటమల్లి. Okay okay. So దాని తర్వాత చూడొచ్చు
మోనా అది పని అయిపోయింది పొదాలు. ఆయన వచ్చి గబ్బు చేశా.
ఫ్రెండ్స్ చూస్తే అంతా కూడా బ్రౌన్ అనమాట. రాయచోటి బ్రౌన్, సుండుపల్లి రాయచోటి బ్రౌన్ అనమాట. ఇవంతా పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి చూడొచ్చు. ఇవంతా కూడా బిగ్ షీప్స్ అనమాట. అదంతా పొటేన్లో వచ్చి ఎంత ఒక సంవత్సరం 1.5 సంవత్సరం ఆ విధంగా ఉన్నట్టు ఉన్నాయి. ఇవి మనం లైవ్ వెయిట్ మీట్ మాట్లాడుకుంటే మీట్ ఎత్తుకుంటే ఒక 18 నుంచి 20 వచ్చేట్టుగా ఉన్నాయండి. కొన్ని అయితే 22 కూడా వచ్చేట్టుగా ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ అంటే దగ్గర దగ్గర 35 నుంచి 37, 40 ఆ విధంగా వచ్చేట్టుగా ఉన్నాయి. ఏం చెప్తాను అన్న జత?
మీరేనా? ఏం చెప్పారా? జత ఏం చెప్తారు? 27. ఒకటేనా రెండా? జత 27,000. పల్లె ఇలా కదకా పల్లెసేయా? కొన్ని ఏంటే కొన్ని ఏడు. 27, 27,000 రూపీస్ అయితే చెప్తున్నానండి. దీనిలో చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 27,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 27 అంటే అప్పుడు ఒకటి 13.5, 13,750 రూపాయలు ఆ విధంగా చెప్తున్నాడు. ఒక్కొక్కటి 13,500 రూపీస్ ఆ విధంగా చెప్తున్నాడు. మనం ఎట్లా ఎత్తుకున్న మీట్ ఎత్తుకున్నా కూడా 18, 20, 50 మధ్యలో వచ్చేది కూడా. కొన్ని ఒకటో రెండు అయితే కాస్త తగ్గేటిగా ఉన్నాయి అనమాట. సో చెప్పేది ఫిక్స్ రేట్ కాబట్టి వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత ఇంకొచ్చి బ్రౌన్లో ఇంకొక బ్యాచ్ అయితే చూద్దాము. ఇవి కూడా అంతా పెద్ద సైజు బ్యాచ్. ఇవి కూడా అంతా ఒక నేరేజ్ ఉంటాయి. అంతా పళ్ళు కొన్ని వేసినాయి, కొన్ని వేసినట్లేదు. సో చూద్దాం ఇవేం చెప్తారో మనం అనేది మాట్లాడుకుందాం. ఏం చెప్పావా విద్యా అన్నా? ఏం చెప్పారన్నా జత? ఏనా ఒకటి 16,000, 13,000 చెప్తాను రా. ఒకటి 26,000 జత చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే 26,000 అయితే చెప్తున్నానండి జత మీద. ఒక్కోటి అప్పుడు 13,000 రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటారనమాట. 13,000 రూపాయలు చెప్తున్నాడు. మనం మీట్ మాట్లాడుకుంటే ఒక 15 అబో, 15 నుంచి 18 కిలోల మీట్ పర్పస్లో పడేది కూడా. ఇంకా లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే 35, 37 ఆ విధంగా వచ్చేది కూడా అనమాట. 13,000 రూపీస్ అయితే చెప్తున్నాడు, 13,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. 10 బ 30,000. నెక్స్ట్ చూద్దాం ఇంకొక బ్యాచ్ నెల్లూరు జుడుపులో పెద్ద పొటేన్లు అండి. ఇవంతా కూడా కొన్ని పళ్ళు వేసి ఉంటాయి, కొన్ని పళ్ళు వేసి ఉండవు. సో దాని తర్వాత ఏం రేట్ ఉన్నాయి బ్రో? హాయ్, ఏం చెప్పారా?
తలకా 22,000.
తలకాయ 22,000.
22,000.
పళ్ళు వేసాయా?
రెండు బళ్ళు.
రెండు బళ్ళు అన్నీ. ఫ్రెండ్స్ చూసే అంతా రెండు బళ్ళు అంట. 22,000 రూపాయలు చెప్తున్నానండి ఒక్కొక్క తల. అంటే ఒక్కొక్క పొటేల్ని 22,000 రూపాయలు చెప్తున్నాడు. 22,000 రూపీస్ అయితే చెప్తున్నాడు అండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, వ్యాపారం జరుగుతుంది. 22 అంటే 20కి కాస్త ఇటు అటు అవ్వచ్చు అనమాట. మనము మీట్ వెయిట్ మాట్లాడుకుంటే 20 కిలోలు అబో, 20 అబో మీట్ పర్పస్ వచ్చేట్టుగా ఉంది. ఇంకా మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఇంకా 45, 50 మధ్యలో వచ్చేట్టుగా ఉన్నాయి అనమాట. సో ఆ విధంగా అయితే ఉంది ఈ బ్యాచ్లో. అదే ఫ్రెండ్స్, ఈరోజు మన పెద్ద పొటేన్ల వీడియో వచ్చేసరికి ఈ విధంగా ఉందన్నమాట. మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. ఈ వారం పొటేన్లు ఎట్లా ఉన్నాయంటే, పొటేన్లు ఎట్లన్నా ఉన్నాయి వారం ఏదన్నా కానీ రేట్లు మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే క్వశ్చన్ లేదు ఏ మార్కెట్లో కూడా. ఒకవేళ ఈ వారం అమ్మకపోతే రేపు వారానికి పోస్ట్ పోన్ చేసుకొని మేపుకొని అమ్ముకుంటారు, కానీ తగ్గించి అయితే అమ్మే క్వశ్చనే లేదు. ఎందుకంటే చూస్తూనే ఉన్నాము మార్కెట్ డౌన్ ఈరోజు. సో కానీ రేట్లు మాత్రం, ధరలు మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ లేవు అనమాట. ఇంకా ఏదన్నా తెచ్చి మేపుకోలేని పరిస్థితుల్లో కొంతమంది ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రమే 1000 500 తక్కువ అమ్మేస్తారు అనమాట. అంతకు మించి అయితే ఎవరు నష్టానికి చేసే పని అయితే ఉండదు. సో అదే మన మార్కెట్, మీకు అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ చిన్నపిల్లల వీడియోలోకి వెళ్దాం. ఇంకొక వీడియో, మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, thank you అండి.